పెళ్లిళ్లే వారి టార్గెట్. పెళ్లిలో వారి మనుషుల్లా కలిసిపోతారు. అమ్మాయి తరపు వాళ్లేమో అబ్బాయి తరపు వాళ్ళనుకుంటారు, అబ్బాయి తరపు వాళ్లేమో అమ్మాయి తరపున వాళ్ళనుకునేలా అందరినీ నమ్మిస్తారు. అందరూ పెళ్లి సందట్లో ఉంటే కామ్గా వాళ్ల పని ముగించేస్తారు. అలాంటి ముఠానే ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. ఆ ముఠాను అరెస్టు చేసిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. ఢిల్లీ నగర శివారులో జరుగుతున్న ఓ వివాహ వేడుకలో కాపు కాసి మరీ కొట్టేసింది మధ్యప్రదేశ్కు చెందిన ముఠా. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఇదే తరహాలో ఢిల్లీ నగర శివార్లలో కేసులు నమోదైనట్లు గుర్తించారు. దీంతో పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతున్నట్లు భావించిన పోలీసులు మాటు వేసి మరీ పట్టుకుంది ఈ గ్యాంగ్ను. ఈ గ్యాంగ్కు సంబంధించిన నలుగురిని అదుపులోకి తీసుకున్నారు ఢిల్లీ పోలీసులు. వీరిలో ఓ మైనర్ కూడా ఉండటం పోలీసులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ ముఠాలో మధ్యప్రదేశ్కు చెందిన అజ్జు, కుల్జీత్, కాలు చయ్యల్తో పాటుగా ఓ మైనర్కు కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి దాదాపు రెండు లక్షల పద్నాలుగు వేల రూపాయల నగదు, వెండి ఆభరణాలు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మధ్యప్రదేశ్కు చెందిన ఈ ముఠా నగర శివార్లలోని వివాహ వేడుకలను టార్గెట్ చేసుకుని దోపిడీలకు పాల్పడుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ ముఠాలోని అందరిలో పెళ్లిళ్లలో కలిసిపోయినట్లు నటిస్తారు. ఇందుకోసం మైనర్ పిల్లలను వాడుకుంటున్నారు. వారికి దొంగతనాలు ఎలా చేయాలో ప్రత్యేకించి ట్రైనింగ్ ఇస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ముఠాకు చెందిన ప్రధాన నాయకుడు వివిధ గ్రామాల్లోనే మైనర్ల తల్లిదండ్రులకు సంవత్సరానికి పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తారని చెప్పి తీసుకువెళుతున్నట్లు గుర్తించారు. అలా తీసుకువెళ్లిన మైనర్లకు దొంగతనాలు ఎలా చేయాలో శిక్షణ ఇస్తున్నారని పోలీసులు తెలిపారు. శిక్షణ తీసుకున్నాక ఒకవేళ పోలీసులకు దొరికిపోతే ఎలా ఉండాలో కూడా ట్రైనింగ్ ఇస్తున్నట్లు గుర్తించారు. ప్రస్తుతం ప్రధాన నిందితుడి కోసం గాలిస్తున్నట్లుగా ఢిల్లీ పోలీసులు తెలిపారు.
कि कुछ लोग जो राजगढ़ जिला है मध्य प्रदेश का, वहां से यहाँ आते हैं और बैंक्वेट्स में या शादियों की जगह पर घुसकर बच्चों को यूज करके और बच्चों द्वारा वो बैग को लिफ्ट करते हैं और जिस बैग में इनको डाउट होता है या इनको पूरा वो होता है संदेह कि जिसमें कैश या ज्वेलरी होगी। तो ऐसे हमने तीन जो एडल्ट हैं, जिसमें जो इनका लीडर है कल्लू छायल और कुलजीत अज्जू, तीन को गिरफ्तार किया है। इनके साथ एक बच्चे को एप्रीहेंड किया है जिसकी उम्र पंद्रह साल है। इन चारों को हमने जब सर्च किया तो इनके पास से चौदह सॉरी दो लाख चौदह हजार जो है वो नकदी कैश बरामद हुआ है और कुछ ज्वेलरी बरामद हुई है।